ఒకటే ఓట్ మీరు మా నాన్నగారికి వేసినట్లయితే అట్లా కొంచెం నంబర్ వచ్చి మనం ఈ ఎన్నికల్లో గెలుపు సాధిస్తామని మేము బిలీవ్ చేస్తున్నాం. First point. Second point ఏంటంటే, ఈ ఎన్నికలు జరిగే విధాన శైలి కాకుండా ఫిబ్రవరి 27కు పోలింగ్ ఉన్నది. అందులో సీరియల్ నంబర్ 11, సీరియల్ నంబర్ 11 సర్దార్ రవీందర్ సింగ్ గారికి మొదట ప్రాధాన్యత ఓటేసి మనం అందరం గెలిపించుకోవాలి. కరీంనగర్లో తెలంగాణ ఉద్యమం కాంచెల్లి, కరీంనగర్లో మేయర్ కాంచెల్లి మా నాన్న చేసిన కార్యక్రమాలు మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. దాంట్లో ఫస్ట్ ఏంటంటే రూపాయికే అంత్యక్రియలు. ఇప్పుడు కొడుకుకు భారం ఏముంటుందంటే ఒక తల్లిదండ్రుల లాస్ట్ రైట్స్ ఎట్లా చేయాలో అన్నది. ఆ భారం ఆయన మీద పడకుండా ఈ రూపాయి స్కీమ్ అన్నది డాడీ అమలు చేయడం జరిగింది. సో ఇందులో సెకండ్ స్కీమ్ ఏంటంటే రూపాయికే నల్లా, అన్ని ఇల్లీగల్ కనెక్షన్స్ పోయేసి ఒక లీగల్గా వే రావాలి. 2014లో కరీంనగర్లో చాలా వాటర్ ప్రాబ్లమ్స్. ఈ ప్రాబ్లమ్స్ని ఎట్లా సాల్వ్ చేయాలంటే ఒక లేడీ, రెండు మున్సిపాలిటీ నల్లలు ఉంటుండే వాడకి, అందులో లేడీస్ బిందెలు తీసుకొని వచ్చి ఆ నల్ల దగ్గర పోయి నింపుకొని వాటర్ తీసుకుపోవాలి. ఆ పరిస్థితిలో మా నాన్న మేయర్ అయిండు కరీంనగర్కి. సో దీన్ని ఎట్లా అడ్రస్ చేయాలన్నది, ఇల్లీగల్ కనెక్షన్స్ పోవాలి, ఈ లేడీస్కి ప్రాబ్లం, ఈ డిస్కంఫర్ట్ ఖతం కావాలని రూపాయికి నల్ల కార్యక్రమం చేయడం జరిగింది. దీంతో పాటు 5 రూపాయలకే భోజనం ఫస్ట్ స్టార్ట్ అయింది కరీంనగర్లోనే. దీని తర్వాతనే కేటీఆర్ దాన్ని స్టేట్ అంతా అమలు చేసిండ్రు. దానికి ఫస్ట్ స్టార్ట్ అయింది కరీంనగర్లోనే. దీంతో పాటు 10th పిల్లలకు సరస్వతి ప్రసాదం. ఆ సరస్వతి ప్రసాదం ఏంటంటే పిల్లలకు 10th అప్పుడు స్టడీ అవర్స్ ఉంటాయి అన్నట్టు. ఆ స్టడీ అవర్స్ 8, 9 వరకు, నైట్ వరకు అది జరుగుతాయి. అందులో పిల్లలకు ఆకలి కాకుండా వాళ్ళు తిని మంచి వాళ్ళ భవిష్యత్తు కొరకు సరస్వతి ప్రసాదం మున్సిపాలిటీ ద్వారా పెట్టడం జరిగింది. ఇట్సొంటి ఎన్నో ఉన్నాయి. ఇట్సొంటివి మనం మాట్లాడుకుంటే చాలా సమయం పడుతుంది కాబట్టి మీరందరికీ తెలుసు, మనమే ఒక ఎంప్లాయర్ అనుకోండి, మనమే ఒకరికి జాబ్ ఇస్తున్నప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ వ్యక్తి, ఒక మంచి అనుభవం గల నాయకుడు కావాలి, ఆయనకి రిలయబుల్ లీడర్ కావాలి అన్నట్టు. ఈ సమయంలో మనకు అటువంటి లీడర్ సర్దార్ రవీందర్ సింగ్. మీకు every time available, reachable ఉండే నాయకుడు రవీందర్ సింగ్. ఉద్యమకారుడు కాబట్టి కామన్ పబ్లిక్లోకి వెళ్ళి, గ్రాస్ రూట్ లెవెల్కి వెళ్ళి లేచి పైకి వచ్చిండు కాబట్టి మనం రవీందర్ సింగ్ని, ఇటువంటి ఉద్యమకారులని, ఇటువంటి నాయకులను కాపాడుకొని ఆయనని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో మొదట ప్రాధాన్యత ఓటేసి గెలిపియాలని కోరుకుంటున్నాము. అందులో భాగంగా మా దగ్గర ఇది ఒక చిన్న పాంప్లెట్ ఉన్నది, ఇది మీకు సప్లై చేయడం జరుగుతున్నది. సోషల్ మీడియా గ్రూప్స్లో మీరు చూస్తారు. సో దాని ద్వారా ఇంకోటి ఏంటంటే మాకు ఎనీ టైం అవైలబుల్ మేము ఉంటాము. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ సర్దార్ రవీందర్ సింగ్ నిల్చొని మీ ప్రాబ్లం సాల్వ్ చేసే పర్సన్, అది అందరికీ తెలిసిన మాటనే. సో దయచేసి అందరూ హుస్నాబాద్ ప్రజలు, గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ దయచేసి సర్దార్ రవీందర్ సింగ్ గారిని మొదట ప్రాధాన్యత వేసి గెలిపియాలని కోరుతున్నాను.